శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బల్ల గుద్ది చెప్తున్నాను బిడ్డ, నీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం వల్ల వంద శాతం జరగబోయేది ఇదే. తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఒక్కసారిగా నీ ముందు మంచు కురిస్తే నువ్వు నమ్మగలవా బిడ్డ? ఎందుకంటే ఒక్క రాత్రిలో నీ ఇంటి ముందున్న చెట్టు పెరిగి కాయలు కాస్తే నువ్వు నమ్మగలవా? ఎప్పుడైనా సరే మరి నీ చుట్టూ జరిగే వీటినే నువ్వు నమ్మలేనప్పుడు నువ్వు మంచివాడివి అంటే ఈ లోకం ఎలా నమ్ముతుంది? అందుకే నెమ్మదిగా పైకెదుగు బిడ్డ. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని, నీకు తగిన గుర్తింపు దొరకడం లేదని అలా నిరాశపడి ఒక్క రాత్రిలో అవకాశం అందిపుచ్చుకోవాలని అనుకోవద్దు. ఎందుకంటే ఆ ఎదుగుదల బహుశా నీ కష్టంపైన వచ్చినా దాన్ని ఎవ్వరూ కూడా ఒప్పుకోరు బిడ్డా. అందుకే నమ్మకం గురించి పోరాడకుండా, ఫలితాన్ని పట్టుకుని వేలాడకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉండు. మనకి రాసిపెట్టి ఉంది అంటే అది మన గడప దాటి ఎప్పటికీ పోనే పోదని గుర్తుంచుకో బిడ్డా. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళతో, అంటే నిన్ను ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు నిన్ను అంటే వాళ్ళతో నువ్వు ఎక్కువగా వాదించాల్సిన అవసరం లేదు. నువ్వే కావాలి అనుకున్న వాళ్ళ దగ్గర నీ గురించి ఎవరే చెప్పినా సరే భయపడక్కర్లేదు బిడ్డా. నిన్ను ఇష్టపడిన వాళ్ళకి నువ్వు సంజాయిషి అస్సలు చెప్పనక్కర్లేదు. నువ్వు ఎంత ప్రేమ చూపిస్తున్నావనేది పదే పదే నువ్వు అసలు చెప్పనక్కర్లేదు. ఎందుకంటే నిన్ను వద్దు అనుకున్న వాళ్ళ వెంటపడి నీ సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం నీకు అంతకంటే లేదు బిడ్డా. నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఉన్నదంతా కోల్పోవడానికి కూడా వెనకాడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నువ్వంటే పడిన వాళ్ళకి నువ్వేంటో నిరూపించుకునే ప్రయత్నం ఎప్పుడు కూడా చెయ్యొద్దు బిడ్డా. ఎందుకంటే బంధం అంటే ఇక్కడ ఇద్దరి మనుషుల కలయిక కాదు, వాళ్ళ మనసులు కలియకని ఎప్పుడు కూడా పదే పదే నీ జీవితంలో గుర్తుంచుకోవాలి. ఇది నీ బాబా చెప్తున్న మాట. నువ్వు గెలిచిన తర్వాత అదుగో నిన్ను చెప్పానా వాడు తప్పకుండా సాధిస్తాడని అని మాట కలిపే వాళ్ళుంటారు బిడ్డ. నువ్వు ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకి అనవసరం. నువ్వు చివరికి ఏం నిరూపించగలవు అనే దానిపైనే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా బిడ్డ, ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, కష్టపడేవాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని ఆ నోళ్ళు కేవలం కేవలం అంటే కేవలం గెలిచిన ఒక్కరి గురించే మాట్లాడతాయి బిడ్డ. ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకొచ్చే వాడినే భుజాలపై ఎత్తుకుంటారు ఈ జనం. అందుకే విజయం కోసం నువ్వు పడే కష్టం గురించి ఎవ్వరికి కూడా చెప్పొద్దు బిడ్డ. నిశ్శబ్దంగా పోరాడు. నీ విజయమే ప్రపంచానికి నీ కష్టం గురించి తెలియచేస్తుంది బిడ్డ. జీవితం గురించి మొత్తం ముందే తెలిసిపోతే మరి దానికి మజా ఏముంటుందమ్మా? అందుకే ప్రతి గడియ నీకు ఒక కొత్త ధనాన్ని ఇవ్వాలి. అంతేకాని మనమే వాటిని ఆవేశాలు నింపుకొని బాధల్ని మాత్రమే గుర్తుపెట్టుకొని నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది బాబా అని కుమిలిపోతూ ఉంటావెందుకు? నువ్వు లెక్క పెట్టలేకపోతున్నావెందుకు? నీకు ఎదురయ్యే ఆ ఆనందపు క్షణాలను లెక్క పెట్టమ్మా, నీకే తెలుస్తుంది నువ్వు ఎంత అదృష్టవంతుడువో, ఎంత అదృష్టవంతురాలువో. బిడ్డ, మనం కలిసి ఉండే కాలం ఎంత దూరం ఉందో చెప్తుంది. నేను మాత్రం అలపెరగని బాటసార్ల ఆ కాలానికి ఎదురుచూస్తూ నీకోసం ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నీకు ఏది ఎప్పుడు ఏ సమయానికి అందించాలో అది సమయానికి అందించే బాధ్యత నాది. నీకోసం నేను ఎంత కష్టపడ్డానికైనా సరే నేను చాలా సిద్ధంగా ఉన్నాను తల్లి. మరి నీ జీవితం కోసం, నీ జీవితం ఉన్నత స్థానంలో కోసం నన్ను నిలబడ్డం కోసం నువ్వు కష్టపడ్డానికి సిద్ధమేనా? చేతకానివాడు చేతల్లో కాకుండా అసూయతో తన వంకర బుద్ధిని వెళ్ళగక్కుతాడు. అలాంటివాడు ఎప్పటికీ ఎవ్వరికీ పోటీ రాలేడు. ఎందుకంటే వాడి పోరాటం మొత్తం ఆ అందని ద్రాక్ష పళ్ళ కోసమే ఉంటుంది బిడ్డ. చేసుకోవడానికి ఒక పని, చుట్టూ స్నేహితులు, నాలుగు ముద్దల అన్నం, ఒక కుటుంబం, ఇవి ఉన్నా కూడా నువ్వు ఇంకా ఇంకా కక్కుర్తిగా గొంతెమ్మ కోరికలు కోరుతున్నావంటే అదే నీ అల్పబుద్ధి. ఒక్కడు చెప్తాను గుర్తుంచుకో బిడ్డ, జీవితం ఒక సూత్రం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. అదేంటంటే కష్టపడుతూ తెలివిగా మసులుకుంటూ ఎవరి మీద పడి ఏడవకుండా ముందుకు వెళ్ళిపోతే మంచి రోజులు చూడగలుగుతావమ్మా.
లేదంటే దరిద్రాన్ని మూటగట్టుకుని అక్కడే ఆ కక్కుర్తులోనే ఆగిపోతావు. గుర్తుపెట్టుకో బిడ్డ, జాగ్రత్త అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.